ఇప్పుడు మీ ఆటో వాళ్ళకి ఎలా ఉందంటారు ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక?
బ్రహ్మాండంగా ఉంది అన్నట్టు అనుమానం ఉంది. చూసే బండ్లు ఎంతమంది ఉండారో, బండిలో ఎక్కడం దిగటం, ఏ బండి చూడని చూడు ఒకసారి అటు లైన్ అటు జీపీ ఏ క్లాస్ బండి నిత్యం రోజుకి దాదాపు 200-300 తోలేస్తున్నాం.
ఆ! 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 ఆ!
అంతకుముందు అంటే ఏం తోలేవాళ్ళం కాదు, ఇప్పుడు మాత్రం 200-300 తోలుతున్నాం.
ఆ! ఆ! ఏ మరి సూపర్ పాలన సూపర్‌గా ఉందంటున్నారు కదా చంద్రబాబు నాయుడు గారు.
బా ఇది మరి ఇదేగా సూపర్ అంటే, మరి ఇదేగా బాబు సూపర్ అంటే.
ఆ! ఆ! సూపర్ పాలన తొలేడుగాని వేసాము. రాష్ట్రంలో అంతర్ సురక్షితంగా ఉంది.
నేను ఎన్టీ రామారావు గవర్నమెంట్ నుండి మొత్తం తెలుగుదేశమే.
ఆ! ఆ!
ఎన్టీ రామారావు ఇంటింటికి తిరిగి జోలు పట్టుకొని తిరుగుతూ ఉన్న కాడి నుంచి నేను రెండో పార్టీకి ఓటేసి ఎరగను బాబు.
ఆ! బా!
అప్పటి నుంచి మరి నాయుడు వచ్చాడు, నాయుడు కాడి నుంచి నాకు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు సెంటు భూమి కూడా లేదు.
ఆ! ఆ!
సెంటు ఆర్టీసీ ఉద్యోగం నాకు ఇదయింది.
ఆ!
ఆర్టీసీ కూడా రికమెండేషన్ చేపించలేకపోయారు వాళ్ళు యలమంచిలి నాగేశ్వరరావు టైంలో.
ఆ!
మాది గొడవరు పక్కనే.
ఓ ఇక్కడేగా బుడమేరు. ఆ!
ఆర్టీసీ నుంచి నాకు 2 సార్లు వచ్చింది లెటరు, నాకు కనీసం రికమెండేషన్ చేపించలేకపోయారు.
ఆ! ఆ!
ఇళ్ళ స్థలం చూస్తే ఇళ్ళ స్థలం సెంటు భూమి లేకుండా లేదు.
ఆ!
పోతే నాకు ఈ మధ్య రేషన్ షాప్ నడుపుతున్నాను.
ఆ!
రేషన్ షాప్ కూడా నాకు తెలియకుండానే అసలు ఏరే వాళ్ళకి ఇచ్చేసారు, నాకు తెలియదు అసలు లాస్ట్ మూమెంట్ వరకు.
ఆ! ఈ కూటమి వచ్చినాక?
ఈ కూటమి వచ్చిన తర్వాతే
ఆ! మీరు TDP అని మీకు పోలేదా?
TDP అనే మరి TDP వాళ్ళేగా ఈ పని చేసింది, నాకు తెలియదు అసలు. వాళ్ళకి వెళ్ళే ఏరే వాళ్ళకి వెళ్ళే సంగతి నాకు తెలియదు.
ఆ!
కావాలంటే ఒకసారి మీకు అది కూడా చూపిస్తాను.
ఆ!
ఇది నా ఫోన్లోనే ఉంది మా బ్యానరు, ఒక్కసారి చూడండి బాబు.
ఆ!
ఇప్పుడు అంత ఇదిగా ఉంది మా మా ప్రభుత్వం, అందుకని గొప్పగా చెప్పుకుంటున్నా. ఇదిగో మా గోడ మీద ఉండదు ఇది.
ఆ! ఆ! మీ ప్రభుత్వంలో మీకే తీసేశారు.
అనుమానం ఏంటి?
ఆ!
అందుకని నేను మొన్న నుంచి అంతా కలిసి ఒక 10 రోజులు నాకు ఎప్పుడైతే తీసారో అప్పటి నుంచి వైసీపీలోకి వెళ్దామని నిర్ణయించుకున్నా.
ఆ!
వెళ్ళలేదు కానీ వెళ్దామని నిర్ణయించుకున్నా మనసులో పట్టు.
ఆ! మనసులో. ఆ!
ఆడు నాకేమిచ్చినా బాధ లేదు, ఇచ్చినా ఇవ్వకపోయినా నేను అది దానిలోకి అడుగు పెడతానికి లేను.
ఆ! ఆ! ఆ!
అది ఇక్కడ ఉయ్యూరులో బ్రేకులు అయ్యాయి, గుడివాడలో బ్రేకులు అయ్యాయి, బందర్లో వెళ్ళాలంట బండి బ్రేక్కి.
అవును. అవును. బ్రేకా? ఆ!
ఏం వెళ్తా బండిలో రోజుకి ఇప్పుడు 100 రూపాయలు ఆయిల్ పెట్టుకొని నానా తిప్పలు పడితే ఏ బండి అయినా సరే నీకు ఉందని చూడు.
అవును. ఆ! అంతా చాలా ఇబ్బంది పడుతున్నారు ఆటోలు.
ఇబ్బంది కూతి ఇబ్బంది ఏముంది సూపర్
ఇప్పుడు ఓ పక్క షాప్ తీసేశారు. ఓ పక్క మళ్ళీ ఆటోలకి ఉచితంగా ఆర్టీసీ ప్రయాణం పెట్టారు. చాలా ఇబ్బంది పడుతున్నారు అయితే.
అని కాదు. ఇప్పుడు అదే మనల్ని అడిగితే ఏం సమాధానం? ఇప్పుడు ఆర్టీసీ పోయింది, ఇంటర్వ్యూలో కనీసం రికమెండేషన్ చేయించలేకపోయారు, సెంటు భూమి ఇవ్వలేకపోయారు.
ఆ!